హలో అండి, నమస్తే అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఆవకాయకి మామిడికాయలు తెప్పించామండి. ఇవి అయితే కొత్తపల్లి కొబ్బరికాయలు. కాయ ముప్పై రూపాయలు పడిందండి ఒక్క కాయ అని. నలభై కాయలు అయితే రెండు గుంచాలు ముక్కలు అనమాట. ఇలా కోసానండి. ఇప్పుడు కిలో మిరపకాయల కారం, కిలో చిన్నావాలు పౌడర్ చేశాను, ఒక మూడు సార్లు ఉప్పు వేసాను, ఒక అర కేజీ వెల్లుల్లి వేసాను, రెండు కిలోలు కా ఆయిల్ అండి, విజయ బ్రాండ్ ఆయిల్. ఇలా కలుపుకోవాలండి. ఇవన్నీ మనం కరెక్ట్గా సమానంగా రెండు గుంచాలు ముక్కలు అయినాయండి నలభై కాయలు. అవేమో కొంచెడు మసాలాలు అనమాట. కారం, ఆవపిండి, ఉప్పు అన్నీ కొంచెడు పడతాయి అన్నమాట. ఇదిగోండి లైన్ బ్రాండ్ ఆయిల్. ఆ ఆయిల్ వేసుకుంటే పచ్చడి బాగుంటుంది అనమాట. ఇంతకుముందు గానుగ నూనె వేసేవాళ్ళమండి. ఇప్పుడైతే గానుగ నూనె మానేసాం, ఇంకా రేట్ ఎక్కువైపోతుంది. ఈ సంవత్సరం అయితే చాలా హై రేట్లో ఉందండి మామిడికాయ. అంటే కొత్తపల్లి కొబ్బరికాయ అయితే అండి మామిడికాయ పచ్చడి సంవత్సరం ఉన్నా కానీ ముక్క మెత్తబడదు, చాలా బాగుంటుందండి. అందుకని ఎంత రేట్ అయినా ఈ మామిడికాయ కోసం వెయిట్ చేసి పెట్టవలసి వచ్చిందనమాట. ఇంకా రకరకాల కాయలు ఉంటాయండి. నేను ఎప్పుడూ కొత్తపల్లి కొబ్బరి పెడతాను, పచ్చడి బాగుంటుందని. అందుకని ముప్పై రూపాయలైనా కొని పెట్టాల్సి వచ్చిందనమాట అండి. చూడండి, ఇలా మనం నూనెలో ముంచుకునండి. ఇప్పుడు చెప్పేది ఏంటంటే, మనం ఇలా నూనెలో ముంచుకుని అలా ముక్కలు వేసి కలుపుకున్నాం అనుకోండి, పచ్చడి బాగుంటుందండి. సంవత్సరం ఉన్నా కానీ అసలు పాడవదనమాట. అలా కలుపుకోవాలి. చూడండి, ఇలాగ మనం కలిపేసుకునండి డబ్బాలో పెట్టేసుకుందాం. మూడో రోజుకి చక్కగా నూనె పైకి వస్తుంది, అప్పుడు మళ్ళీ కలిపేసుకోవచ్చండి. ఇప్పుడు ఇలా కలుపుకోవడం గురించి నేను వీడియో తీసాను. ఎప్పుడు నూ మూకుల్లో నూనె వేసుకుని ఈ ముక్కలు, ఆవకాయ ముక్కలు, అదే మామిడికాయ ముక్కలు ఆ నూనెలో వేసి అప్పుడు ఈ మనం కలుపుకున్న ఉప్పు, ఆవాల పొడి, కారం పొడి అన్నీ కలిపిన దాంట్లో వేసుకుని అప్పుడు జాడీలో వేసుకోవాలండి. నేనైతే జాడీలో వేయట్లేదండి, ప్లాస్టిక్ డబ్బాలోనే వేస్తున్నాను. తీసిన తర్వాత కూడా ప్లాస్టిక్ డబ్బాలోనే పెట్టానండి, ఎందుకంటే ఊరు వెళ్ళేది ఉంది పచ్చడి, జాడీలు అయితే పోతాయి కాబట్టి. ఇదిగోండి మూడో రోజు చూసారా, పెరుగు బకెట్ అనమాట అండి ఇది, అందులోనే పెట్టాను. నేను ఇంకో డబ్బాలోకి చేస్తున్నానండి. చూడండి, ముక్క మనకి సంవత్సరం ఉన్నా కానీ ఇలాగే ఉంటుందన్నమాట.
వాడుకుండేది కొంచెం తీసేసుకుని తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా కొత్త పచ్చడిలా ఉంటుంది, అసలు నల్లపడదు కూడా. ఓకేనండి. సంవత్సరం నిల్వ ఉండాలంటే ఏం చేయాలంటే మనం ఆయిల్ పైకంటా వేసుకోవాలన్నమాట. ఆయిల్ లేకుండా కానీ పెట్టామంటే పచ్చడి పాడవుతుందండి. అందుకు మనం తీసుకున్న తర్వాత మళ్ళీ ఆయిల్ చూసుకుని వేసుకోవాలి, పైకంటా ఉండాలి. ఇప్పుడు నేను వేయలేదండి, వేస్తాను. చిన్న డబ్బా ఇది, పెద్ద డబ్బా వేరే చోట పెట్టాను. లాస్ట్లో అన్నం ఉంచమండి. ఈ అన్నం తింటేనే మాత్రం బాగుంటుందండి. ఈ డబ్బాలు ఊడ్చుకుని సూపర్ ఉంటుంది. Thank you అండి.